నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాలం మహిమ అని అందుకే అంటారు కాబోలు. కాలం నిన్నలా లేదు అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ప్రతి మనిషి జీవితంలో కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రతి సెకండ్ కూడా గతిని మారుస్తుందని చెప్పాలి. రాజకీయాల్లో అయితే ఓడలు బల్లవుతాయి. ఇప్పుడు గులాబీ పార్టీలో కూడా అదే సీన్ కనిపిస్తుంది. బీఆర్ఎస్ అంటే ఆ సౌండే వేరుగా ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏమా సందడి కనిపించట్లేదు, హడావిడి పెద్ద ఎత్తున అసలు ఏమీ లేదు అని కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్నటువంటి నేపథ్యం. సో కేసీఆర్ అంటే అపర చాణక్యుడే అనేవారు, మాకు కొంత కొండంత అండ కేసీఆర్ ఉండగా దిగులు లేదు అని కూడా చర్చ చాలామంది చేస్తున్నటువంటి పరిస్థితి నుంచి కేవలం 3 నెలల ముందు వరకు కూడా ఇదే సీన్ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అంతా సీన్ ఉల్టా అయిపోయింది. బీఆర్ఎస్ని చూస్తే పెద్దగా ఏవి ఆనాటి వైభోగాలని కూడా అనుకునే తప్పనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బీఆర్ఎస్కి ఇప్పుడు అసలైనటువంటి అగ్ని పరీక్షగా చెప్పక తప్పదు. సో ఇక ఎంపీ ఎన్నికలు కూడా వచ్చి పడుతున్నాయి. ఈ సందర్భంగా ఇదంతా కూడా కేసీఆర్ చేసుకున్నదే అనే చర్చ ప్రధానంగా రాజకీయ వర్గాల్లో ఉంది. అయినప్పటికీ 2014లో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఒకేసారి సాగింది. అదే 2018 నాటికి 6 నెలల ముందు ఎన్నికలు అనుకుంటూ ఆయన కొంత ముందస్తుకు వెళ్ళినటువంటి నేపథ్యం. అసెంబ్లీలో సక్సెస్ కొట్టారు, కానీ అది లోక్సభ ఎన్నికల నాటికి సగానికి సగం ఎంపీ సీట్లు కూడా గల్లంతైనాయి అప్పట్లో జరిగినటువంటి ఎన్నికల్లో. అయినా కొంత చేతిలో రాష్ట్రం అధికారం ఉంది కాబట్టి ఆ తక్కువ సీట్ల ప్రభావం చూపించలేదని కూడా చెప్పాలి. మరోవైపు పాలన కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత పట్టు సాధించిందని చెప్పాలి అప్పట్లో. అయితే ఇప్పుడు 2 సార్లు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యం, 2 సార్లు పోటీలు అయితే మాత్రం ఓడిన పార్టీగా బీఆర్ఎస్కు పెను సవాల్గానే ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. డిసెంబర్లో ఓటమి సంభవించింది. సో ఇక ఆ ఓటమి నుంచి తేరుకోకముందే కాంగ్రెస్ పార్టీ తొడగొట్టి మరోసారి ఎంపీ ఎన్నికలకు ఇవాళ పెద్ద ఎత్తున తన సత్తా చాటుకునే సందర్భం కనిపిస్తుంది. అయితే ఈ రకమైనటువంటి పరిస్థితి కర్ణాటకలో లేదు. అక్కడ కూడా 2023లో ఎన్నికలు జరిగినా పార్లమెంట్ ఎన్నికలకు చాలా సమయం కూడా ఉంది. దాంతో ప్రభుత్వం వ్యతిరేకత ఎంతో కొంత దాన్ని ఉన్నదాన్ని కూడా లబ్ధి పొందేందుకు అక్కడ బీజేపీ జేడీఎస్తో జతకట్టి మరి రంగంలో దిగిపోతుంది. సో ఇక తెలంగాణలో అంతా కొంత పచ్చిగానే ఉంది. పెద్ద ఎత్తున వ్యతిరేకత ఇంకా బీఆర్ఎస్ పై అట్లాగే కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. దీంతో పాటు ప్రజల మైండ్ సెట్ కూడా అలాగే ఉందని చెప్పాలి. దీంతో కాంగ్రెస్కే కొంత మరోమారు చేయిచ్చేలా కూడా కొంత ఓటర్లు ఉన్నారు. హస్తంకే ఇవాళ అండగా నిలిచే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయి. సో ఇక బీజేపీ జాతీయ పార్టీగా ఉంది కాబట్టి మోడీ వేవ్ ఏమైనా ఉంటే ఆ వైపుగా కొన్ని ఎంపీ సీట్లు టర్న్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. కానీ మరీ బీఆర్ఎస్కి అయితే మాత్రం ఏం మిగులుతుందో అంటే ఆలోచిస్తే ఏమి సీట్లు దక్కే అవకాశాలు లేవు అనేది ఎక్కువ వరకు విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఇక ఎన్నికలు తరుముకొస్తున్నటువంటి వేళ బీఆర్ఎస్ మొత్తం 17 ఎంపీ సీట్లలో కూడా అభ్యర్థుల ఎంపిక కోసం కసరత్తు చేస్తున్న వ్యూహం ఉత్సాహం అయితే ఎవరిలోనూ లేదని కూడా ఇవాళ చెప్తున్నారు. మరోవైపు నేతలు పోటీకి కూడా కొంత వెనకంజ వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సర్వేల సంగతి పక్కన పెడితే జనం పల్స్ కూడా ఈ మధ్యనే కనిపిస్తోంది. దీంతో కొంత బీఆర్ఎస్ నుంచి ఎంపీ పోటీ అంటేనే కొందరు కీలక నేతలు కొన్ని సున్నితంగా తప్పుకుంటున్నటువంటి ప్రచారం ఇవాళ బీఆర్ఎస్ సాగుతోంది. వాస్తవానికి ఎంపీ టికెట్ కోసం క్యూలు కట్టాల్సినటువంటి చోట ఇప్పుడు ఎందుకు వచ్చినటువంటి పోటీ అని కూడా అనుకునే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ నెలకొని ఉంది. అంటే జనం నాడిని పట్టినటువంటి రాజకీయ నేతలు కాబట్టే ఈ విధంగా అంటున్నారు అనే చర్చ. ఎంత పోటీ చేసినా ఎంత తగలేసుకున్నా జనం అయితే మాత్రం ఈసారి తక్కువ కొంత సమయంలోనే మనసు మార్చుకొని ఫలితంగా మరోసారి బీఆర్ఎస్కి కొంత ఓటేసే పరిస్థితి లేదు. ఓటమి భారం నెత్తిన ఎందుకు మోయాల్సింది అనే దాని పరిస్థితి ఇవాళ ప్రధానంగా సీనియర్లో చాలా మందిలో ఇవాళ మాట వినిపిస్తుంది. తమకు టికెట్ వద్దని చెప్తున్నా కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున కేసీఆర్ దగ్గరే మేము నో అంటూ కూడా నేతలు చెప్తున్నటువంటి సంగతి అనేది కూడా ఇవాళ బీఆర్ఎస్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో అర్ధబలం అంగబలం ఉన్నటువంటి నేతలను కూడా ఏరి మరీ పోటీకి నిలబెట్టాల్సినటువంటి పరిస్థితి గులాబీ పార్టీకి ఇవాళ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికలు గులాబీకి కత్తి మీద సాములాగానే ఉంది అనేది కూడా కొంత పెద్ద ఎత్తున వాదన వినిపిస్తుంది. అభ్యర్థులు దొరుకుతారు కానీ వారంతా గెలుపు గుర్రాలేనా అనే డౌట్ కూడా ఇవాళ బీఆర్ఎస్లో పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగని ఏదో పోటీ పెట్టామన్నట్లుగా ఉండకూడదు. ఒక విధంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ లాంటి పార్టీలకు ఈ ఎన్నికలు జీవనమరణ సమస్య అని కూడా చెప్పాలి. సో ఈసారి ఎన్నికల్లో కనుక కనీసం సీట్లు తెచ్చుకోకపోతే ఇబ్బంది భవిష్యత్తులో బీఆర్ఎస్కు మరింత ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. దాంతో గులాబీ కోటలో దీని మీద తీవ్రమైనటువంటి చర్చ సాగుతోంది. పార్లమెంట్ ఎన్నికల మీద గట్టి అభ్యర్థులను పెట్టి అధికార కాంగ్రెస్ పార్టీకి కొంత ఢీ కొట్టే దిశగానే బీఆర్ఎస్ సిద్ధం కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ దిశగా జరుగుతున్నటువంటి ప్రయత్నాలు మరి ఎంత మేరకు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ సాధిస్తుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.